దగ్గర స్టోర్ ఉంది. చాలా ఇయర్స్ అయింది, సిక్స్ ఇయర్స్ అయిపోయింది సార్. ఇది కూడా మనం ఇచ్చి కూడా సిక్స్ ఇయర్స్ అయిపోయింది.
మనం ఇచ్చి
నాన్న మొన్న నాన్న మొన్న రీసెంట్గా చనిపోయారు మా నాన్న.
దాన్ని గోడౌన్ లాగా యూజ్ చేస్తాం.
గొడవ చేస్తారు.
కానీ ఏమంటే స్ప్రెడ్ కాలేదు.
పక్కకు తాతలు
మనదాన్ని
గోడ పంట పెట్టుకుంటే మన గోడ దెబ్బతిన్నది.
ఆ గోడ అవతల
ప్లాస్టిక్ ఇక ప్లాస్టిక్ ఎక్కువ ఉండ ఎక్కువ ఉండట్లో మనకు గోడ దెబ్బతిన్నది.
ఇటు ఎక్కువ సామాను
అంత ఇట్లుండే.
ఇక మొత్తం ఆన్లైన్లో మొత్తం అలా కట్టేసి ఉండేసరికి మంటలు ఎగిసిపడ్డాయి బాగా.
ఇక ఆవు ఉండే చెప్పండి, తీసి ఆ బయట కట్టేసిన
దాన్ని లావుండేనా?
ఇళ్ళనే ఉండే.
పాపం షెడ్ మొత్తం
రెండు వేల అట్లా
ఇస్తాం
లేదు మొత్తానికి ఇంకా.
లేరు అంటే కొంతమంది ఉన్నారు కానీ ఇక బయటకు కట్టేసారు.
नमस्कार, फिर बंद हो गया। हाँ, अब इधर ही है आज, क्या मालूम होकर आए?
हाँ, नहीं नहीं, मैं इधर ही रहता हूँ, रेगुलर इधर ही रहता।
हाँ,
लेकिन मैं मुंबई से हूँ, यहाँ पे नहीं रहता हूँ।
ये प्लास्टिक सामान पूरे इसमें जमा करके रखते हैं।
हाँ, यहाँ पे लखनऊ में ग्रैंडिंग करके फिर आगे एक्सपोर्ट करते हैं। तो मुंबई, दिल्ली, गुजरात सब भेजते हैं।
हाँ,
वेल्डिंग करके फिर आगे वहाँ जाते
అన్ని చేసినా బ్యాగ్లో కట్టేసరికి బాగా మంటలు అనేది అది
అదే మొత్తం పౌడర్ పట్టింది అదా.
हैं। अंदाज़ा है कि మనం ఇది ఎక్కడ వాళ్ళకి పోయిందబ్బా, వెళ్ళిపోయింది కదా.
ये माल पूरा जमा करके रखते
ఎక్కడ వాళ్ళ అక్కడ పేరు నాలుగున్నర నాలుగున్నర ఫోర్ థర్టీ
అంటే ప్లాస్టిక్ అంటుకుంటే కూడా తొందరగా కాలుతుంది.
తొందర తొందరగా ఆయిల్ క్యాన్లు అందులో ఆయిల్ ఉండేసరికి spread అయింది.
నెంబరా one two six double nine two three.
మళ్ళీ ప్లాస్టిక్ ఇంకా కారిన కొద్ది.
आप छः सात साल से रहते किधर?
గ్రామ పంచాయతీ పరిధిలో పురాతన ప్లాస్టిక్ వస్తువులు నిల్వ చేసేటువంటి ఒక గోడౌన్, బహుశా నేను అనుకుంటుంది విద్యుత్ బహుశా దాంతోనే ఇదన్నీ అయి ఉండాలి. మొత్తానికి అగ్ని ప్రమాదం ఏదైతుందో ఇటు పురాతన ప్లాస్టిక్ వస్తువులు స్టోరేజ్ విలువ దాదాపు అదో నలభై యాభై లక్షలు ఉండొచ్చు. అట్లాగే రెండు షెడ్స్ గతంలో పోల్ట్రీ ఫామ్ నిర్వహింపజేసినటువంటిది అది గ్రామం లోపల ఏదైతుందో నిర్వహణకు కొంత అసౌకర్యం ఉంటుంది చెప్పిన గోడౌన్కు రెంట్కి ఇవ్వడం జరిగింది. దాదాపు అది కూడా ఒక నలభై యాభై లక్షల విలువ గల గోడౌన్స్ అంటే ఫార్మ్స్ నష్టపోవడం జరిగింది. ఏదైనా ప్రభుత్వం వీలున్న కాడికి ఏదైతుందో ఈ షెడ్స్కు ఏ విధంగా వాళ్ళకి పరిహారం ఇచ్చి ఆదుకోగలుగుతాము, ఎందుకంటే వాళ్ళు దానిపైన ఆధారపడి జీవనం కొనసాగించేటటువంటి వాళ్ళు. అట్లే పక్కన ఉన్నటువంటి ఒక బుల్ షెడ్, చిన్న పశువుల కొట్టం లాంటి ఇల్లు ఏదైతుందో అది కూడా ప్రమాదానికి గురి కావటం. ఏదైనా సమయానికి ఏదైతుందో ఫైర్ ఆఫీసర్స్ అందరూ కూడా అలర్ట్ అయిపోయి దీన్ని నిలువరింపు చేయడం కొంత మెరుగ్గా భావించవచ్చు చెప్పట్లు. ఎందుకంటే అది గ్రామంలో ఉన్నది కాబట్టి అది ఏ వైపు స్ప్రెడ్ అయినా ఒకవైపు అయితే పెట్రోల్ పంప్ ఉన్నది, ఒకవైపు అయితే పెట్రోల్ పంప్ ఉన్నది, గ్రామంకి ఎటువైపు స్ప్రెడ్ అయినా కానీ ఇంకా ప్రమాదం ఎక్కువ జరిగి ఉండేది. ఏదైనా ఫైర్ ఆఫీసర్స్ ఏదైతుందో అంటే జగిత్యాల టౌన్కు అంటే అనుబంధంగా దగ్గరగా ఉండడంతో మొత్తం సరౌండింగ్ ఫైర్ ఇంజన్స్ అన్నీ కూడా అటు మెట్పల్లి, కోరుట్ల, ధర్మపురి, జగిత్యాల అంతటి కూడా తెప్పించి ఏదైతుందో అగ్ని వ్యాప్తి చెందకుండా అట్లాగే నిలువరింపు చేసి దాన్ని నిలిపివేయటం కొంతవరకు ఏదైతుందో మనం బెటర్ అని చెప్పని అనుకోవచ్చు. ఏదైనా కానీ ఈ అగ్ని ప్రమాదానికి గురైనటువంటి ఒక బాధితులు ఆ ప్లాస్టిక్ ఓల్డ్ ఏదైతే వాటిని నిల్వ చేసేటువంటి ఒక వ్యాపారస్తులే కానీ, లేక షెడ్కు సంబంధించినటువంటి ఓనరే కానీ, అట్లా ఈ పశువుల కొట్టానికి సంబంధించినటువంటి ఇవి ఏ విధంగా మరి ప్రభుత్వం ఆదుకొని కొంతమేరకన్నా సాయం చేయాలి, ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తాను. చూస్తాం.